నమస్తే అండి, welcome to Lucky Indira YouTube channel. T E T D S C కోసం ఈరోజు మూడు నాలుగు ఐదు తరగతి సోషల్ బిట్స్ అండి. భూమి, నీరు, నేల, వృక్ష సంపద, వన్యప్రాణులండి. దీని గురించి అయితే ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఈరోజు తెలుసుకుందామండి. ఫస్ట్ వన్, కొండ చర్యలు విరిగిపడిన కిన్నార్ జిల్లా ఏ రాష్ట్రంలో ఉంది? కొండ చర్యలు విరిగిపడిన కిన్నార్ అనే జిల్లా ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఆన్సర్ అయితే మధ్యప్రదేశ్ అండి. నేలపై పొర అయిన హ్యూమస్ ఏర్పడే రేటును ప్రభావితం చేసేది? నేలపై పొర అయిన హ్యూమస్ ఏర్పడే రేటును ప్రభావితం చేసేది వృక్ష జంతు జీవావరణం అండి. ఆన్సర్ అయితే వృక్ష జంతు జీవావరణం. మొక్కలు మధ్యగల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టవలే ఉండేటట్లు చేసే ప్రక్రియ. మొక్కలు మధ్యగల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రటి కట్టవలే ఉండేటట్లు చేసే ప్రక్రియని మల్చింగ్ అంటారండి. నీటి గ్రహం అని దేనిని పిలుస్తారు? నీటి గ్రహం అని దేనిని పిలుస్తారు? భూమి అండి. ఈ భూమిపై ఉన్న మంచినీటి శాతంతో మానవ వినియోగానికి అందుబాటులో ఉన్న నీటి శాతం. భూమిపై ఉన్న మంచినీటి శాతం మానవ వినియోగానికి అందుబాటులో ఉన్న నీటి శాతం రెండు పాయింట్ ఏడు శాతం అండి. అంతర్జాతీయ జల దినోత్సవం మార్చి ఇరవై రెండు అండి. డైక్లోఫెనాక్ అనేది ఒక తలనొప్పి నివారణ మందు. డైక్లోఫెనాక్ అనేది ఒక నొప్పి నివారణ మందు. పొట్టి వృక్షాలు గడ్డి భూములు ఏర్పడటానికి కారణం? పొట్టి వృక్షాలు మరియు గడ్డి భూములు ఏర్పడడానికి కారణం వర్షపాతం మధ్యస్థంగా ఉండడం అండి. నెక్స్ట్ వన్, భూమాత ఊపిరితిత్తులు అని వేటిని అంటారంటే అడవులనండి. భూమాత ఊపిరితిత్తుల్ని అడవులు అంటారండి. నేలపై పొర హ్యూమస్ నిర్మాణాన్ని ప్రభావితం చేసేది? నేలపై పొర హ్యూమస్ నిర్మాణాన్ని ప్రభావితం చేసేది వాతావరణం. నెక్స్ట్ వన్, నేల అంటే మృత్తిక మందాన్ని నిర్ణయించేది? మృత్తికా మందాన్ని నిర్ణయించేది కాలం అండి. నేల రంగును నిర్ణయించేది? నేల రంగును నిర్ణయించేది మాతృశిల. నెక్స్ట్ వన్, బొట్టు బొట్టుగా కారే నీటి వలన సంవత్సరానికి వృధా అయ్యే నీరు ఎంత అంటే వాటర్ ట్యాప్ దగ్గర అండి పన్నెండు వందల లీటర్లండి. ప్రముఖ పర్యావరణవేత్త కార్యకర్త గ్రెటా థన్బర్గ్ ఏ దేశానికి చెందిన వ్యక్తి? స్వీడన్ అండి.
చిప్కో అంటే ఏ భాషలో హత్తుకోవడం అని అర్థం వస్తుంది? చిప్కో అంటే ఏ భాషలో హత్తుకోవడం అనే అర్థం వస్తుంది? హిందీ భాషలో అండి. మన రాష్ట్రంలో అంటే ఏపీలో ఎంత శాతం ప్రధాన వృత్తి వ్యవసాయం ఉంది? ఏపీలో ఎంత శాతం మంది ప్రధాన వృత్తి వ్యవసాయం? అరవై రెండు పర్సెంట్ అండి. సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ ఏ నదిపై నిర్మించారు? Sir Arthur Cotton barrage Godavari నదిపై నిర్మించారండి, ధవళేశ్వరం ప్రాజెక్టు. కృష్ణా నది ఉపనది కానిది? మానేర్ అంటే గోదావరి నది. ప్రకాశం బ్యారేజ్ ఎప్పుడు ప్రారంభించారు? ప్రకాశం బ్యారేజ్ ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది వందల యాభై ఏడు. కృష్ణానది ఒడ్డున లేని పవిత్ర స్థలం? జ్ఞాన సరస్వతి ఆలయం గోదావరి నది ఒడ్డున ఉందండి ఇది. సంగి సంగిలి కరడ నగరాలు ఏ రాష్ట్రంలో కలవు? సంగిలి కరడ నగరాలు ఏ రాష్ట్రంలో కలవంటే మహారాష్ట్ర అండి. కర్నూలు నగరానికి తుంగభద్ర నది వలన ఎప్పుడు వరద వచ్చింది? కర్నూలు నగరానికి తుంగభద్ర నది వలన ఎప్పుడు వరద వచ్చిందంటే రెండు వేల తొమ్మిదిలో వచ్చిందండి. అలంపురం శక్తిపీఠాలలో అలంపురం ఆలయం అనేది ఈ కర్నూలు నగరంలో అయితే ఉందండి. భారతదేశంలోని మృత్తికలు రకాలు. భారతదేశంలోని మృత్తికలు అయితే ఐదు రకాలండి. అవి నల్ల మృత్తికలు, ఎర్ర మృత్తికలు, లాటరైట్ మృత్తికలు, ఎడారి మృత్తికలు, పర్వత మృత్తికలండి. ధ్రువ ప్రాంతాలలో గల టండ్రాలలో డాష్ మొక్కలు పెరుగుతాయి. ధ్రువ ప్రాంతాలలో గల టండ్రాలలో డాష్ మొక్కలు పెరుగుతాయి. నాచు, లైకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి మరిన్ని వీడియోల కోసం. Okay, thank you.